తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదలకు లైన్ క్లియర్ అయింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోపై హైకోర్టులో వాడిగా వేడిగా వాదనలు జరిగాయి.
ఈ క్రమంలోని నోటిఫికేషన్ విడుదలకు సంబంధించి స్టే ఇవ్వలేమని నోటిఫికేషన్ యథావిధిగా ఇచ్చుకోవచ్చని హైకోర్టు స్పష్టం చేసింది. బీసీ రిజర్వేషన్ల అంశంపై హైకోర్టులో సుదీర్ఘ వాదనలు జరిగాయి. బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా అదేవిధంగా అనుకూలంగా దాఖలైన పిటిషన్లపైన విచారణ జరిగింది. బీసీ బిల్లు అసెంబ్లీలో పాస్ అవ్వటం, గవర్నర్ వద్ద పెండింగ్ లో ఉన్న అంశం ప్రస్తావనకు వచ్చింది. స్థానిక సంస్థల షెడ్యూల్ సైతం ఈ రిజర్వేషన్లతోనే నిర్వహించేలా సిద్ధమైనట్లు వివరించిన పిటిషనర్ రిజర్వేషన్లు యాభై శాతం దాటడానికి అవకాశం లేదని వాదనలు వినిపించారు. దీంతో హైకోర్టు ఈ వాదనల తర్వాత తదుపరి విచారణ కోసం వాయిదా వేసింది. బీసీ రిజర్వేషన్ల అంశంపై హైకోర్టులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. తొలుత ఈ కేసులో దాఖలైన పిటిషన్లపై హైకోర్టు ప్రారంభమైన వెంటనే విచారణకు స్వీకరించిన వాయిదా వేస్తూ నిర్ణయం తీసుకున్నారు. రిజర్వేషన్లపై ప్రస్తుతం ఏంటని న్యాయస్థానం ప్రశ్నించింది. సుప్రీంకోర్టులో జరిగిన విచారణపై హైకోర్టు ధర్మాసనం ఆరా తీసింది. అన్ని పిటిషన్లను కలిపి ఒకేసారి విచారిస్తామని పేర్కొన్న ధర్మాసనం కాసేపటి క్రితం విచారణకు స్వీకరించింది. కాగా బీసీ రిజర్వేషన్లపైన ఇరవై ఎనిమిది ఇంప్లీడ్ పిటిషన్లు దాఖలయ్యాయి. ఇంప్లీడ్ పిటిషన్లపైన ముందుగా వాదనలు జరిగాయి. ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైన అంశాన్ని న్యాయవాదులు కోర్టుకు వివరించారు. ప్రభుత్వం జారీ చేసిన జీవోను కోర్టుకు నివేదించారు. షెడ్యూల్ విడుదల అయినా రిజర్వేషన్లు యాభై శాతం దాటకూడదని సుప్రీం ఆదేశాలను పిటిషనర్ తరపు న్యాయవాది పేర్కొన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లు పాస్ అయిందా అంటూ కోర్టు విచారణ సమయంలో ప్రశ్నించింది. అసెంబ్లీలో పాస్ అయిందని, గవర్నర్ వద్ద పెండింగ్ లో ఉందని ప్రభుత్వ తరపు న్యాయవాదులు సమాధానమిచ్చారు. రాష్ట్రపతి ఆమోదం అవసరమా అంటూ కోర్టు ప్రశ్నించింది. రిజర్వేషన్లపై నిర్ణయాధికారం రాష్ట్ర ప్రభుత్వానికే ఉందని ప్రభుత్వ తరపు న్యాయవాదులు పేర్కొన్నారు. అయితే సుప్రీం మార్గదర్శకాలకు అనుగుణంగా రిజర్వేషన్ల పెంపు నిర్ణయం జరగలేదని పిటిషన్ తరపు లాయర్ వాదించారు. ట్రిపుల్ టెస్ట్ గురించి ప్రధానంగా తన వాదనలో ప్రస్తావించారు. ఈ వాదనల తర్వాత హైకోర్టు తదుపరి విచారణ కోసం వాయిదా వేసింది.
గత రెండు సంవత్సరాలుగా అత్యంత వివాదాస్పదంగా మారిన స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఎట్టకేలకు తెరదించినట్టే భావించవచ్చు. ముఖ్యంగా హైకోర్టులో నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి వాడి వేడిగా వాదోపవాదనలు జరిగాయి. ప్రభుత్వం తరఫున మరియు పిటిషనర్లు కూడా లాయర్లను పెట్టుకోవడంతో అసలు స్థానిక సంస్థలకు ఎన్నికలు జరుగుతాయా లేదా అనే మీమాంస నెలకొంది.
ఎట్టకేలకు స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సంబంధించి స్టే ఇవ్వడానికి తెలంగాణ హైకోర్టు నిరాకరించడం జరిగింది. ఈ నెల ఆరవ తేదీన సుప్రీంకోర్టులో కూడా దీనికి సంబంధించి పిటిషన్ దాఖలైంది. అయితే సుప్రీంకోర్టు కూడా తెలంగాణ హైకోర్టులోనే ఈ విషయాన్ని తేల్చుకోవాలంటూ తీర్పునివ్వడంతో అది తెలంగాణ హైకోర్టుకు రంగం మారింది. అయితే స్టే ఇవ్వడం కోసం విశ్వ ప్రయత్నాలు జరిగినప్పటికీ తెలంగాణ కోర్టు నోటిఫికేషన్ విడుదల విషయంలో జో జోక్యం చేసుకోలేము అంటూ స్పష్టం చేసింది. అయితే నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి ఇంకా ఎటు తేల్చకపోవడంతో సస్పెన్స్ కొనసాగుతూ వస్తోంది. అయితే ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు కూడా స్థానిక ఎన్నికలపై దృష్టి సారించడం జరిగింది. నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థలను ఎదుర్కోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆ దిశగా నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి ఒక జీవోను కూడా విడుదల చేయడం జరిగింది. ఆ జీవోను కొట్టివేస్తుందా హైకోర్టు లేదా అనే విషయంపై కూడా ఇంకా సస్పెన్స్ నెలకొంది. ఈ పరిణామాల నేపథ్యంలోనే ఎట్టకేలకు నోటిఫికేషన్ రావడానికి రంగం సిద్ధమైంది. నిర్దిష్టమైన గడువులోగానే ఎన్నికల ప్రక్రియను పూర్తి చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా సమాయత్తం కావడం విశేషం.